ఒకరు నన్ను వ్యంగ్యంగా 6 ప్రశ్నలు అడిగారు. మొదటి ప్రశ్న: మీరు అంతర్జాతీయ రాజకీయ శాస్త్రం బోధిస్తారు. డబ్బు ఉన్నవారు రాజకీయాలు ఎలా చేయాలి? డబ్బు లేనివారు రాజకీయాలు ఎలా చేయాలి? మీరు పార్టీ ఎందుకు ప్రారంభించాలి? నా సమాధానం: నా మాతృభూమి భారతదేశం. నేను భారతదేశంలోని తమిళనాడులో జన్మించాను. నా పేరు ఆర్కే సూర్య. మీరు ఒక గురువుగా భావించి రాజకీయ పార్టీని ప్రారంభిస్తే ఎలా ఉంటుంది? ఆలోచించండి. నేను ప్రపంచవ్యాప్తంగా పార్టీని ప్రారంభించబోతున్నాను. రెండవ ప్రశ్న: మీరు డబ్బుతో పార్టీని ప్రారంభిస్తారా లేదా డబ్బు లేకుండా పార్టీని ప్రారంభిస్తారా? నా సమాధానం: నేను డబ్బు లేకుండా ప్రపంచవ్యాప్తంగా పార్టీని ప్రారంభించాను. మూడవ ప్రశ్న: మీరు చదువుకున్నారా లేదా మీరు నిరక్షరాస్యులారా? నా సమాధానం: నేను నిరక్షరాస్యుడిని. నాల్గవ ప్రశ్న: మీకు ఏ రాజకీయ నాయకుడి చరిత్ర తెలుసు? నా సమాధానం: ఏ రాజకీయ నాయకుడి చరిత్ర తెలుసుకోవలసిన అవసరం లేదు. ఐదవ ప్రశ్న: మీకు తమిళం మాత్రమే తెలుసు. మీ దగ్గర పెద్దగా డబ్బు లేదు, చదువు లేదు. పార్టీని ప్రపంచమంతటా వ్యాప్తి చేయడం ఎలా సాధ్యం? నా సమాధానం: సులభంగా పనిచేయడం నా బలహీనత, కష్టపడి పనిచేయడం నా బలం. ప్రపంచంలో దేనికంటే విశ్వాసం యొక్క బలం గొప్పది. ఆరవ ప్రశ్న: మీ పార్టీ పేరు ఏమిటి? అది స్వార్థం మీద ఆధారపడి ఉంటుందా లేదా ప్రజా సంక్షేమం మీద ఆధారపడి ఉంటుందా? నా సమాధానం: నా పార్టీ పేరు రాజా సూర్య చోళన్. నా ఆలోచన స్వార్థం మీద ఆధారపడి ఉంటుంది, కానీ స్వార్థంలో ప్రజా సంక్షేమం కూడా ఉంటుంది.